చూడగానే తినాలి అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా వెరైటీస్ కర్రీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, బెండి ఫ్రై ఎంత బాగుంది కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బెండకాయ టమాటా ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. Hi hello friends, welcome back to our channel Ravi Sujatha. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుంటూ బెండకాయ ఫ్రై చేసుకుందాం. ఫస్ట్గా నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టేశాను. పెట్టేసి స్టవ్ ఆన్ చేయాలి. ముందుగా అయితే ఆయిల్ వేసేసేయాలి ఫ్రెండ్స్. ఆయిల్ కొంచెం బెండకాయ ఫ్రైకి ఎక్కువే పడుతుంది, అప్పుడే చాలా టేస్టీగా బాగుంటుంది. నేనైతే ఆయిల్ ఎక్కువే వేస్తున్నాను, మీరు చూసుకుని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఆవాలు వేసుకుందాం. చూడండి, ఆవాలు ఇలా వేసుకుందాం. ఫ్రెండ్స్, ఆవాలు చిటపట అయిపోయింది కదా. ఇప్పుడు మనమైతే జీలకర్ర వేద్దాం. చూడండి, జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి ఒక 7-8 అలా పచ్చిమిర్చి వేద్దాం. ఆ తర్వాత ఆనియన్, చూడండి ఆనియన్ కూడా వేసేద్దాం. సన్నగా కట్ చేసుకున్న పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా మొత్తం వేసేసేయాలి. వేసిన తర్వాత ఇలా బాగా కలపాలి ఫ్రెండ్స్. కొంత ఫ్రై అవ్వనివ్వాలి. ఈ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ ఒకటేసారి వేసేసాను. రుచికి మనకి ఇంపార్టెంట్ సాల్ట్ కదా, ఏ కూరలో కానీ సాల్ట్ రుచి అనమాట. ఫస్ట్ మనకి రుచికి తగినంత సాల్ట్ నేనైతే 1 స్పూన్ యాడ్ చేస్తాను. మీకు ఎంత సాల్ట్ పడుతుందో అంత మీరు యాడ్ చేయండి. ఈ తాలింపు వేస్తున్నప్పుడు ఇలా సాల్ట్ వేసామనుకోండి, సాల్ట్ వేస్తే ఈ ఫ్రై మంచిగా అవుతుంది, తొందరగా ఆనియన్ ఫ్రై అయిపోతాయి. నెక్స్ట్ అలాగే నేను ప్రతి కూరలో ఇంగువ వేస్తా అన్నా కదా ఫ్రెండ్స్, చూడండి ఇంగువ వేస్తున్నాను కొద్దిగా. చూడండి పసుపు ఈ చిన్న టీ స్పూన్ అయితే వేసాను. ఫ్రెండ్స్, మనము బెండకాయ కర్రీ చేస్తున్నప్పుడు సాల్ట్ బెండకాయలు మొత్తం ఫ్రై అయిన తర్వాత కూడా వేయొచ్చు. నేనైతే ముందే వేసేసాను. నేను ఎప్పుడు బెండకాయలు ఫ్రై అయిన తర్వాత వేస్తాను, ఎందుకంటే బెండకాయలు జిగురు వస్తుంది కదా, దానివల్ల. ఇప్పుడు అలవాట్లో ఫస్టే వేసేసాను, చూద్దాం ఈరోజు ఎలా ఉంటుందో. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. చూడండి, 1 స్పూన్ వేస్తున్నాను నేను. ఫ్రెండ్స్, ఇక్కడ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను హోమ్ మేడ్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఒకసారి చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. తప్పకుండా మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, అప్పుడే మనకు చాలా హెల్దీ అనమాట. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి ఇంకా సాల్ట్, పసుపు వేసి నేను గ్రైండ్ చేస్తాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి కూడా వేస్తాను అనమాట. ఇలాచి, లవంగాలు, కొంచెం చెక్క, మరాఠీ మొగ్గ, ఇవన్నీ ఉంటాయి కదా, అనాస పువ్వు, నెక్స్ట్ ఏంటంటే స్టార్ ఫ్లవర్, అవన్నీ వేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసాం కదా, కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఈ బెండకాయ ముక్కలు కూడా వేసేసేయాలి. ఆల్రెడీ ఫస్ట్ బెండకాయలు బాగా కడిగి శుభ్రంగా తడి మొత్తం ఆరిపోయిన తర్వాత కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువ కలపద్దు అనమాట ఫస్ట్ స్టార్టింగ్లో. ఇలా వేసేసేయాలి. ఒక 30 సెకండ్స్ అయిన తర్వాత ఫ్రెండ్స్ మనము ఇట్లా ఒకసారి తిరిగేసేయాలన్నమాట, పైనది కిందకి, కిందది పైకి. ఎందుకంటే కింద మసాలా మొత్తం మాడిపోతుంది కదా, దానివల్ల. చూస్తారు కదా ఎలా కలుపుతున్నానో, ఎక్కువ కలపకుండా ఒకసారి ఇలా చేసేసి ఇలా వదిలేసేయాలి. బెండకాయలకి మూత పెట్టకూడదు ఫ్రెండ్స్ ఫస్ట్ ఎప్పుడు కూడా, ఎందుకంటే ఇందులో జిగురు ఉంటుంది కాబట్టి ఆవిరికి ఎక్కువ వస్తుంది అనమాట జిగురు అలాంటివి. అందుకే మూత పెట్టకుండా ఇలా చేసేసేయాలి ఈ బెండకాయలు ఇవన్నీ ఇట్లా వేసిన తర్వాత. ఫ్రెండ్స్, ఒక 1 or 2 minutes అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా తిరగవేద్దాము. పైనది కిందకి, కిందది పైకి ఇలా తిప్పాలి. ఎక్కువ కదపకూడదు ఫస్ట్ అయితే, ఎందుకంటే బెండకాయలు మొత్తం ఇరిగిపోయినట్టు అయిపోతాయి అన్నమాట, జిగురంతా ఎక్కువ వస్తుంది. అందుకే ఎక్కువ కలపకుండా జిగురు రాకుండా ఉండాలి అంటే అప్పుడప్పుడు మాడకుండా తిప్పుతూ ఉండాలి అంతే. ఫ్రెండ్స్, నేను ముందైతే బెండకాయ మొత్తము ఒక్కటే సపరేట్గా ఫ్రై చేసి కొద్దిగా ఆయిల్ వేసి అది జిగురు మొత్తం ఆ బాండీకి అంతా అంటుకోబోతుంది కదా, అలా అయిన తర్వాత కర్రీ చేసేదాన్ని జిగురు లేకుండా. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఒక టిప్ అయితే నాకు తెలిసింది. అదేంటంటే మోకాళ్ళ నొప్పి ఇలా ఉన్నవాళ్ళు, కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పి ఇట్లా ఉన్నవాళ్ళు బెండకాయలలో జిగురు ఎక్కువ ఉంటుంది కదా, అలా ఫ్రై చేసినప్పుడు జిగురు మొత్తం బాండీకి వెళ్ళిపోతుంది కదా, మనం వేయించుతున్న బాండీకి అంటుకుంటుంది కదా. అలా కాకుండా మనం కర్రీలో డైరెక్ట్గా ఇలాగే చేస్తే ఆ బెండకాయలో ఉన్న జిగురు మొత్తం మనకు బాడీలోకి వెళ్తుంది కాబట్టి మోకాలు నొప్పి పెయిన్స్ ఉన్న వాళ్ళు కూడా కొంత రిలీఫ్ ఉంటుంది, మంచిది అని అన్నారు. అందుకని నేను అప్పటి నుంచి నాకు ఈ టిప్ తెలిసిన దగ్గర నుంచి నేను ఇలాగే ఫ్రై చేస్తున్నాను బెండకాయని.
ఇందులో బెండకాయలో ఉన్న జిగురు మొత్తం వేస్ట్ కానివ్వకుండా ఇలా చేసేయాలన్నమాట, డైరెక్ట్గా వేసి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మంట అయితే కొంచెం స్లోగా చేసుకుందాం, మరీ సిమ్లో అయితే కాదు.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఈ బెండకాయ ఫ్రై స్టార్ట్ చేసిన దగ్గర నుంచి హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు మాడిపో వస్తుంది కాబట్టి నేను మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేశాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము కారం పొడి, ధనియా పొడి ఇవైతే యాడ్ చేయలేదు కదా, ఇంకా యాడ్ చేసేసుకుందాం. చూడండి, 1 స్పూన్. నెక్స్ట్ ఇంకొంచెం కొద్దిగా ఒక 1.25 స్పూన్ అంత వేసాను కారం పొడి. మీకు కారం ఎంత కావాలో దాన్ని చూసి వేసుకోండి. మళ్ళీ మిరపకాయ పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను కదా నేను, 7-8 వరకు చూసుకుని వేసుకోండి. మీకు కారం తక్కువ తినే వాళ్ళైతే ఒక 1 స్పూన్ అంతే వేయండి, లేకపోతే ముప్పావు స్పూన్ వేయచ్చు. ఇక్కడ ధనియా పొడి కూడా ఒక 1.5 స్పూన్ యాడ్ చేస్తున్నాను నేను. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుదాము. ఎక్కువసేపు ఏం ఫ్రై చేయకూడదు. ఇప్పుడు కారం పొడి, ధనియా పొడి వేసిన తర్వాత ఇలా ఒక 30 సెకండ్స్ ఇలా లైట్గా కలిపిన తర్వాత మనం ఇప్పుడు ఒక ఇంగ్రీడియంట్స్ ఇందులో యాడ్ చేస్తాము. ఇది మాడకుండా బెండకాయ, ఇది ధనియా పొడి, కారం పొడి వేసాం కదా, ఇవి మాడకుండా ఒక ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేద్దాం. మీకు ఇష్టమైతే ఫ్రెండ్స్ ఇందులో పల్లీలు, పోపు దినుసులు ఉంటాయి కదా, శనగపప్పు, మినపప్పు, జీడిపప్పు ఇలాంటివన్నీ కూడా యాడ్ చేయొచ్చు. అప్పటికప్పుడు తినడం అయితే యాడ్ చేస్తాను నేను. ఇక మళ్ళీ బాక్సులు కానీ మళ్ళీ మెత్తబడిపోతాయి పప్పులన్నీ అని చెప్పి నేనైతే యాడ్ చేయను కర్రీస్లో పప్పులు. టమాటాలు పెద్ద పెద్దవి ఒక 4 కట్ చేశాను. ఇలా కట్ చేసిన తర్వాత వీటిని కూడా ఇలా వేసేసేయాలి. టమాటా బెండకాయ ఫ్రై అనమాట ఇది. ఒకసారి ఇలా కలుపుదాం, ఎందుకంటే కారం ధనియా పొడి వేసాం కదా, అది అడుగు భాగం మొత్తం మాడిపోతుంది. కారం ధనియా పొడి మళ్ళీ స్మెల్ వచ్చేస్తుంది, మాడిన స్మెల్. అందుకే అలా రాకుండా ఉండాలి అంటే మనం ఇప్పుడు టమాటా వేసిన తర్వాత ఒకసారి ఇలా మొత్తం బాగా కలిపేసేయాలి. ఫ్రెండ్స్, ఇలా కలిపిన తర్వాత మనమైతే మూత పెట్టేద్దాం కాసేపు. ఫ్రెండ్స్, ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ టమాటా బాగా మగ్గే వరకు మనం అప్పుడప్పుడు 2 మినిట్స్కి ఒకసారి మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 4-5 సార్లు కలిపితే సరిపోతుంది. బాగా కర్రీ మొత్తం దగ్గర పడిపోతుంది అనమాట. అప్పుడప్పుడు ఇలా కలపాలి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మూత తీస్తున్న మళ్ళీ ఒకసారి కర్రీ మొత్తం బాగా ఫ్రై అయ్యి దగ్గర పడే వరకు మనం ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూనే ఉండాలి ఫ్రెండ్స్, మూత పెట్టేసి. ఫ్రెండ్స్, మళ్ళీ మూత తీసాను.
ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి ఫ్రెండ్స్. చూడు, టమాటా మొత్తం మెత్తబడిపోయింది కదా బాగా, కర్రీ అయితే దగ్గరకు అయిపోతుంది. ఇక ఒక 2-3 మినిట్స్ అయితే మనకు మొత్తం కర్రీ కంప్లీట్ అయిపోతుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ బెండకాయ ఫ్రై. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి కర్రీ దగ్గర అయినట్టే చూడండి అయిపోతుంది కదా. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుదాం. ఎంత కలర్ఫుల్గా బెండకాయ ఫ్రై మనకు రెడీ అయిపోయింది చూసారు కదా ఫ్రెండ్స్. వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఫ్రెండ్స్ బెండకాయ ఫ్రై. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో ఎలా ఉంది అనేది నాకు కూడా కమెంట్ చేసి చెప్పండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నిజంగా చూస్తేనే ఇంత కలర్ఫుల్గా ఇంత బాగుంది. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా యూజ్ అవుతుంది అందరికీ. సింపుల్ అండ్ ఈజీ ఫ్రై బెండకాయ టమాటా ఫ్రై, అందరూ కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూడండి, నేను ఇప్పుడు ఈ ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను బెండకాయ ఫ్రై. ఎంత బాగుందంటే అసలు చూడగానే తినాలి అనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి అందరూ. ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా వెరైటీస్ కర్రీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు తప్పకుండా కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను నేను. చూడండి ఫ్రెండ్స్, బెండి ఫ్రై ఎంత బాగుంది కదా.